కొత్తగా జన్మించితేనే తప్ప నా రాజ్యానికి వారసుడు కానేరడు. మనము నూతనముగా జన్మించబడిన వారమై ఉండాలి. ఈ లోకపు రక్షణ కావాలంటే ఏం చేయాలా? ఈ లోకపు రక్షణ కావాలంటే ఏం చేయాలా? మామూలుగా కోటలు కట్టుకునే వాళ్ళు రక్షణకు ఏం కట్టుకుంటారు? గోడలు కట్టుకుంటారు, సెక్యూరిటీని పెట్టుకుంటారు, సోల్జర్స్ని పెట్టుకుంటారు, మిలిటరీ సంబంధించినది పెట్టుకుంటారు. ఈ లోకం మన మనుషుల నుంచి రక్షణ కావాలంటే బహుశా దురాత్మల చేత, సాతానుల చేత, సాతాను చేత, రోగముల చేత, మనుషుల చేత, మరి చెడ్డవారి చేత, వీరందరి చేత విడిపించబడాలంటే దేవుని రక్షణ కావాలా? హల్లెలూయా. ఎవరు రక్షణ కావాలి చెప్పండి? దేవుని రక్షణ కావాలా? ఇంటి రక్షించబడాలంటే వాకిలు ఉండాలి. మనము తలుపు పెట్టుకుంటాం. ఇంటి రక్షించబడాలంటే తలుపు పెట్టుకుంటాం. అయితే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం మనం చెప్పండి? ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం. మనం అనేకమైన పనులకు వెళ్తూ ఉంటాం, అనేకమైన జాబులకు, కష్టాలకు, ఆ పనికి వెళ్తూ ఉంటాం అనేకం. అయితే ఎక్కడికి వెళ్ళినా మనకు రక్షణ ఉండాలి అంటే అది దేవుడిచ్చినది మాత్రమే ఉంటుంది. ఈ రక్షణ రావాలంటే దావీదు మహారాజు అంటాడు, నీ రక్షణ దొరకదని నా శత్రువులు అనుకొనుచున్నారు అని అంటాడు. అంటే శత్రువులకు కూడా దేవుని రక్షణ గురించి తెలుసు. మనకు తెలుసో తెలియదో తెలియదు, శత్రువులకు కూడా తెలుసు. దావీదు అంటాడు, నీ రక్షణ దొరకదేమో నాకు అని నా శత్రువులు నా మీద బాణాలు వేస్తా ఉన్నారు, అయితే నువ్వు లేచి వెంటనే నన్ను రక్షించు అని అంటాడు. ఆ ప్రార్థన చేస్తానే దేవుడు వెంటనే వెళ్ళి రక్షిస్తాడు.